Hi friends, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ స్నాక్ ఐటమ్ చిన్న punugulu. ఇడ్లీ పిండి కొద్దిగా పులిసినప్పుడు మనం ఇడ్లీలు వేస్తే పుల్లగా ఉంటాయి. ఆ పిండితో మనం ఇలా punugulu వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ 2 కప్పుల ఇడ్లీ పిండి తీసుకున్నాను. దీనిని ఒక బౌల్లో వేసుకుని 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చీలను ఇలా కట్ చేసుకుని, కొద్దిగా కట్ చేసుకున్న కరివేపాకు, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు టీ స్పూన్ జీలకర్ర, 4 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్ల బియ్యం పిండి, పావు టీ స్పూన్ సాల్ట్ రుచికి తగినంత వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇడ్లీ పిండి మరీ పల్చగా ఉంటే ఇంకొంచెం మైదా పిండి వేసి కలుపుకోవచ్చు. అంతా కలిసేలా కలిపేసుకుని పావు టీ స్పూన్ వంట సోడా వేసి కలుపుకోవాలి. పిండిని తీసుకుని ఇలా పునుగుల్లా వేస్తే చేతిలో నుంచి పిండి జారిపోకుండా ఇలా రావాలి. అప్పుడే సరిగ్గా పిండి కలిపినట్టు. లేకపోతే కొద్దిగా మైదా వేసి కలుపుకోవచ్చు. ఇలా కలిపేసి 10 నిమిషాలు అలాగే ఉంచితే punugulu చక్కగా వస్తాయి. మరీ ఎక్కువసేపు ఉంచితే వంట సోడా వేసాం కనుక ఆయిల్ పీల్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని వేడెక్కిన తర్వాత ఇలా పునుగుల్లా వేసుకోవాలి. ఆయిల్లో వేయగానే ఇలా పైకి తేలితే పిండి సరిగ్గా కలిపినట్టు. ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు కానీ మైదా పిండి తక్కువైనప్పుడు కానీ punugulu వేస్తే బయటకు రవ్వలా వచ్చేస్తాయి. పిండిని ఇలా సరిగ్గా కలిపితే ఆయిల్లో వేసినప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వస్తాయి. punugulu వేసిన తర్వాత కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి. అప్పుడే అన్ని వైపులా ఈవెన్గా వేగి మంచి కలర్లో ఉంటాయి. ఇలా దోరగా వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. మనం పిండిని ఇలా కలుపుకుని వేస్తే చాలా ఈజీగా punugulu వేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే చిన్న punugulu రెడీనండి. ఈ పునుగులకు పచ్చిమిర్చి చట్నీ చాలా బాగుంటుంది. ఆ చట్నీ రెసిపీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చానండి. వీలుంటే ఒకసారి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.